Sirikonda మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో జాతీయ గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మొదటగా శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి ప్రిన్సిపల్ are Narasayya పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. విద్యార్థులు గణితం అంటే భయాన్ని వీడి ఆసక్తిని పెంచుకోవాలని, గణిత శాస్త్రం అనేది శాస్త్రీయ ఆవిష్కరణలకు మూలం గణిత శాస్త్రమని ప్రిన్సిపల్ are Narasayya అన్నారు. జాతీయ గణిత దినోత్సవాన్ని పురస్కరించుకుని నేడు సత్యశోధక్ పాఠశాలలో గణిత శాస్త్ర కార్యశాలను ప్రిన్సిపల్ are Narasayya ప్రారంభించారు. కఠినమైన గణిత సమస్యలను అలవోకగా సాధించి ప్రపంచ దృష్టిని తన వైపు తిప్పుకున్న భారతీయ గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ను స్ఫూర్తిగా తీసుకుని గణితంపై పట్టు సాధిస్తే జీవితంలో ఉన్నత స్థాయిలో స్థిరపడవచ్చన్నారు. ఆధునిక పోటీ ప్రపంచంలో గణితం ప్రాధాన్యత అనిర్వచనీయమైనదని, బహుళ ప్రయోజనాల సాధనలకు ప్రధాన భూమిక పోషిస్తుందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఒలింపియాడ్ క్విజ్, గణిత ముగ్గులు, టాన్రమ్ మరియు ఉపన్యాస పోటీలు నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన వివిధ గణిత చార్టులు, నేలపై వేసిన రామానుజన్ చిత్రపటం మరియు గణిత ముగ్గులు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
3. 28, 56, 32, 31, 13, 15.
6 plus 1?
7.
7 plus 8? 7 plus 8?
24.
Next, 6 plus 2?
16. 16. 24. 96.
Plus 4 plus 4?
20.
4 plus 4?
10.
8.
24.
4 minus
12. 8. 10.
0.
12.
Including zero and all natural numbers. 0.
Parallelogram. Parallelogram means 4 4 are 16. Opposite sides are parallel and equal. Rectangle opposite sides are equal. Area of rectangle is
Opposite all angles 90. Parallelogram తెలుసా?
ఇంకా ప్రైమ్ నంబర్స్ అంటే తెలుసా?
చెప్పురా.
8 16.
ఎగ్జాక్ట్ 90 డిగ్రీ ఉంటుంది. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు తెలుసా? క్యూబాయిడ్. క్యూబాయిడ్. దీన్ని క్యూబ్. క్యూబాయిడ్ కి 6 ఫేసెస్ ఉంటాయి. క్యూబ్ కి ఆల్సో 6 ఫేసెస్ ఉంటాయి. కాకపోతే సైజెస్ వేరే. దీన్ని సిలిండర్. హెచ్ అంటే హైట్, are అంటే రేడియస్. ఇట్లా సగం ఉంది చూడు, దాన్ని రేడియస్ అంటారు. ఒకవేళ ఫుల్ ఉంటే దాన్ని డయామీటర్ అంటారు. దీని ఫార్ములా హెచ్ అంటే హైట్ 1, హెచ్ అంటే హైట్ పారలలోగ్రామ్.
ఇదేం సింబల్?
మొత్తం ఇగో 4 సైడ్స్.
Very good.
9 చిన్నది ఇక్కడ ఉంది.
క్లియర్ అంటే ఏమంటారు?
దీన్ని ఏమంటారు?